ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
సామాన్యులకు గుడ్ న్యూస్, ఉల్లి ధరలు ఢమాల్. నిత్యావసరంలో ఖచ్చితంగా చెప్పుకునే అవసరం ఉల్లిపాయ. ఉల్లిపాయ లేని ఇల్లు ఉండదు, ఉల్లిపాయ లేని వంట రుచి ఉండదు. దైనందిన జీవితంలో ఎక్కువగా వాడేది ఉల్లిపాయ మాత్రమే. ఉల్లి ఎక్కువగా వాడే ఇళ్లలో ఆంధ్రులు కూడా ఉన్నారు. ఆంధ్రాలోని ప్రతి ప్రాంతంలో ఉల్లిపాయలు ఎక్కువగా వాడుతూ ఉంటారు. అటు శాకాహారం తీసుకునే వాళ్ళ దగ్గర నుంచి ఇటు మాంసాహారం తీసుకునే వారి వరకు అందరూ కూడా ఉల్లిపాయను విరివిగా వాడుతూ ఉంటారు. ఇలాంటి ఉల్లికి ధరల్లో హెచ్చుతగ్గులు నిత్యం ఉంటూనే ఉంటాయి. ప్రతి సంవత్సరం జూలై, ఆగస్టు, సెప్టెంబర్ మాసాల్లో ఉల్లిపాయ రేట్లు పెరుగుతూ తగ్గుతూ ఉంటాయి. ఆ సమయంలో వర్షాల కారణంగా ఉల్లి దిగుబడి తగ్గిపోతుంది. పంట రాని కారణంగా ఉల్లిపాయలకి డిమాండ్ పెరిగిపోతుంది. మార్కెట్లో డిమాండ్ ఎక్కువగా ఉంటుంది, అలాగే సప్లై తక్కువగా ఉంటుంది. ఉల్లిపాయలు సాధారణంగా మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాల ప్రాంతాల నుంచి, మొత్తం నార్త్ ఇండియా నుంచి మనకు వస్తూ ఉంటాయి. ఈ నేపథ్యంలో అక్కడ పంటలు లేకపోతే ఇక్కడ డిమాండ్తో పాటు ధర పెరిగిపోతుంది. అలాగే తగ్గిపోయిన సరఫరా కారణంగా డిమాండ్ పెరిగిపోయి ఉల్లిపాయ దొరకని పరిస్థితి ఏర్పడుతుంది. ప్రస్తుతం ఉల్లిపాయ ధరలు యాభై నుంచి యాభై ఐదు రూపాయల పైనే రైతు బజార్లలో పలుకుతున్నాయి. బహిరంగ మార్కెట్లో అయితే ఎనభై రూపాయలు, తొంభై రూపాయల వరకు పలుకుతున్నాయి. చాలా చోట్ల ఉల్లి దొరకని పరిస్థితి కనిపిస్తోంది. ఎక్కువ డబ్బులు పెట్టినా నాణ్యమైన ఉల్లిపాయ దొరకడం కష్టంగా మారుతోంది. ఈ నేపథ్యంలో రైతు బజార్లలో ప్రస్తుతం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఉల్లిపాయలు క్వాలిటీగా ఇవ్వడంతో పాటు క్వాంటిటీ కూడా ఎక్కువగా ఉండేలా చూసుకుంటున్నారు. ప్రతి వారం ఇంత అని డిమాండ్కు తగ్గట్లుగా సరఫరా జరిగేటట్లు చూస్తున్నారు. ప్రస్తుతం ఇతర రాష్ట్రాల నుంచి డిమాండ్ తగినట్లు సరఫరా లేకపోవడంతో కర్నూలు రకం ఉల్లిపాయను ఇక్కడికి విక్రయిస్తున్నారు. విశాఖలోని ఎంపీ రైతు బజార్లో మాత్రమే రోజు ఎనభై నుంచి తొంభై క్వింటాళ్ల వరకు ఉల్లిపాయలు అవసరమవుతున్నాయి. దీంతో ఆ మేరకు ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నామని రైతు బజార్ ఎస్టేట్ ఆఫీసర్ ప్రసాద్ చెబుతున్నారు. ముఖ్యంగా ఇక్కడ ఎక్కువ స్టాక్లో ఉల్లిపాయ అందుబాటులో ఉండడానికి ప్రయత్నిస్తున్నారు. మహారాష్ట్ర రకం ఉల్లి ఎండింగ్కు వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు కర్నూలు ఉల్లిపాయని అందుబాటులో పెడుతున్నారు. కర్నూలు ఉల్లిపాయ కూడా నలభై నుంచి నలభై రెండు రూపాయలకే కేజీ ఉండడంతో వినియోగదారులు కొనుక్కోవడానికి ఆసక్తి చూపిస్తున్నారని ఆయన చెప్తున్నారు.